హాయ్ హలో అందరికీ ముందుగా బతుకమ్మ శుభాకాంక్షలు. బతుకమ్మ అయిపోయినాక చెప్తున్నాను అనుకుంటున్నారా? ఇది బతుకమ్మ రోజు బతుకమ్మ వ్లాగ్ కాబట్టి మీ అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు ముందుగా. Please support crazy Venni one nine channel. చూడండి మా ఇంటి బతుకమ్మ మీ అందరి కోసం నేనైతే ఎక్సైట్మెంట్గా చూపిస్తున్నాను. ఫాస్ట్ అయితే చూసేద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అందరూ తప్పకుండా ఫుల్ వీడియో చూస్తారనుకుంటున్నాను. ఆ ఫుల్ వీడియో చూసి మంచిగా ఎంజాయ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి వీలైతే.
కింద పెట్టే
ముందుగా అయితే మేమైతే అమ్మవారు gouramma కాబట్టి ఫస్ట్గా కుంకుమ పసుపులతో పూజిస్తాం బతుకమ్మని కాబట్టి, పూలతో ప్రకృతితో చేస్తాం కాబట్టి మనమైతే ముందుగా కుంకుమ పెట్టుకొని స్టార్ట్ చేస్తున్నాము.
ఆద్యా హాయ్ చెప్పాద్యా, హాయ్ చెప్పాద్యా. ఏం చేస్తున్నావు? బతుకమ్మనా?
మన చూడండి పువ్వులు ఎంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయి కదా. నేనైతే రోడ్డు మీద వెళ్తుంటే చెట్ల నిండా పూలు కనిపిస్తున్నాయి. నేనైతే ఫుల్గా కవర్ నిండా తెంపుకొని అయితే వచ్చేసా. రకరకాల పూలు అయితే మీ ముందు కనిపించేస్తున్నాయి కదా, చూసేయండి. ముగ్గురం అయితే బతుకమ్మ పేరుస్తున్నాము. పిల్లలు కూడా ఓ పక్కకు బతుకమ్మ చూస్తూ అన్నీ అందిస్తూ ఆ ఫుల్ సరదాగా ఎంజాయ్ చేస్తూ మేమైతే బతుకమ్మ చేసాము. స్టార్టింగ్ అయితే ఇంకా అమ్మ అయితే స్టార్ట్ చేసింది. నెక్స్ట్ వన్ టూ పెట్టగానే ఇంకా నువ్వు స్టార్ట్ చేయని చెప్పి నన్ను రంగంలోకి దింపిందనమాట బతుకమ్మకి. ఫస్ట్ నేను చెప్తుండే అందిస్తూ టూ రెండు మూడు వరుసలు అయితే అమ్మ పేర్చింది. నెక్స్ట్ తర్వాత చెల్లి నేనైతే మొత్తం పూర్తి బతుకమ్మ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా తంగేడు పువ్వులు ఉంటాయి కదా, అది ఫస్ట్ పేర్చి అమ్మ ముందుగానే మేము వచ్చేసరికి తంగేడు పువ్వు, ఇంకొకటి అదేంటి రెడ్ కలర్ది సీతజడ పువ్వులు అవి కట్టలు కట్టి పెట్టింది. గునుగు పువ్వులు అయితే అప్పటిదప్పుడు మేము కట్ చేస్తూ కట్టలు కట్టి పెట్టాము. అది కొంచెమే ఉందన్నమాట. మీకు ఒక చిట్కా చెప్పన్నా, ఫుల్ చెట్లు ఆకులు వేస్తే బతుకమ్మ కడుపు నింపుతాము కదా, కడుపు నింపే దాంట్లో ఫుల్ ఆకులు చెట్లు వేయకుండా మేమైతే ఇలా తౌడేస్తామన్నమాట. దీన్ని తౌడు షిట్టి కూడా అంటారు. షిట్టి అంటే వడ్ల పొట్టు ఉంటుంది కదా, దాన్ని వేస్తూ ఆకులు వేస్తూ చేస్తాము. ఎందుకంటే అది బరువు బరువు అనేది కాదు బతుకమ్మ. మొత్తం ఆకులు కొమ్మలు వేస్తే ఇంకా లేవలేదనమాట, లేవదు. ప్రతి ఇయర్ నేనే ఎత్తుకుంటా బతుకమ్మని. ప్రతి ఇయర్ మేము ఇలానే తౌడు పోస్తాం. అలా తౌడు చెట్లు ఆకులు అన్నీ వేసి కడుపు నింపుతామన్నమాట. కడుపు నింపుతూ మంచిగా పేర్చుకుంటూ అయితే ఇంకా సగం దూరం అయితే వచ్చేసాం చూడండి. వస్తూ వస్తూ మధ్యలో మధ్యలో రౌండ్గా రావడం కోసం, ఇది కూడా కొంతమందికి తెలియదు కదా, చిట్కా అనమాట. మీకోసమే చూపించడం కోసం అయితే ఇలాగ మొత్తం తీసా. మధ్యలో మధ్యలో అలా ప్లేట్ పెట్టి మిడిల్లో ఇట్లా నొక్కుతూ మధ్యలో మధ్యలో దాన్ని స్ట్రైట్ చేయాలన్నమాట. చేసేసా నేను. మీకోసం కూడా ఈ టిప్ ఉపయోగపడుతుంది నెక్స్ట్ ఇయర్ బతుకమ్మ కోసం. చూడండి చూడండి చూసేసి నేర్చుకోండి. తెలియని వాళ్ళైతే, తెలిసిన వాళ్ళైతే ఓకే మాకు తెలుసు అని కామెంట్ చేయండి. ఇంకా నేనైతే బతుకమ్మ ప్రతి ఇయర్ ఒక డిజైన్ డిజైన్ చేయాలి కాబట్టి ఈ ఇయర్ అయితే ఇలా ప్లాన్ చేసా. సడన్ సడన్లీ నేనైతే ఒక బతుకమ్మ చూడగానే అరే ఈ బతుకమ్మ ఇలా పెడితే బాగుంటుంది కదా, ఎప్పుడు ఇట్లా ట్రై చేయాలి అని చెప్పేసి నేను ట్రై చేసా. నేను కూర్చొని ఆలోచిస్తే నాకు ఎలా చేయాలి అనే థాట్ వచ్చింది. వచ్చినప్పుడు నేనేం చేసా, కట్టెలకు ఎలా పెట్టినా ఎలా పెడితే రాదు కదా, ఎలా చేద్దామని చెప్పేసి ఆలోచిస్తూ నాకు ఒక థాట్ వచ్చింది. వైరుకు గుచ్చితే ఎలా ఉంటుంది, డైరెక్ట్ పూలు గుచ్చేసి. ఇంకా నేనైతే ఆ wire okay exactly correct set అవుతుంది, ఏటంటే అటు వంగుతుంది వైర్ అయితే అని చెప్పేసి మొత్తానికి నేను వర్క్ చేసే దగ్గర బండ్లకు అది సంబంధించింది వైర్ ఉండే వైర్ ఉంటే ఒక తమ్ముడు ఇమీడియట్గా తమ్ముడు నాకు ఈ వైర్ కావాలి, బతుకమ్మ ముందు రోజు ఈ వైర్ కావాలి నాకు కొంచెం అని చెప్పగానే ఎందుకు అక్క అన్నాడు. నేనైతే ఒక ప్లాన్లో ఉన్న తమ్ముడు బతుకమ్మ కోసం, అది సక్సెస్ అవుతుందా లేదా తెలియదు కానీ నేనైతే ఆ ప్లాన్లో ఉన్నా చెప్పగానే టకా టక్ అక్క నేను తీసిస్తా అని చెప్పి కట్ చేసి ఇచ్చాడు నాకు. ఎంత వైర్ కట్ చేశాడు. దాన్ని ఏం చేశాను, మూడు వరుసల సెట్ చేసి సారీ టూ వరుసల సెట్ చేసి నేనైతే బంతిపూలు కూర్చేసాం. దానికి కూర్చిందైతే మీకు చూపించలేదు, కొన్ని కొన్ని క్లిప్స్ అయితే మీకు చూపించలేదు, మిస్ అయ్యాయి. ఇంకా మొత్తానికైతే సెట్ అయ్యింది, అలా కూర్చేసాము. ఇక్కడ మా చెల్లెది నాకైతే ఫైట్ అనమాట, చిన్న ఫైట్ జరిగింది. నేను అడ్డం పెడుతున్నా, చెల్లి పొడుగు పెడుతుంది పువ్వులు. వద్దు అంటే వినలేదు, అయినా ఫైనల్లీ నాదే జరగాలి కాబట్టి అడ్డం పెట్టి తర్వాత పొడుగు పెట్టాము. అప్పుడు సూపర్ లుక్ వచ్చిందనమాట. మా చెల్లి కూడా అవునక్క బాగుందని చెప్పి అంది. నెక్స్ట్ ఇంకా చామంతి పూలు పెట్టాము. నేనైతే అమ్మవారి కోసం gouramma కాకుండా ఇంకొకటి, అరే ఇలా పెడితే ఖాళీగా బాగాలేదు కదా, మధ్యలో ఏమన్నా ఉండాలి, ప్రకృతి ఇదంతా బాగుంది, మధ్యలో ఎందుకు ఖాళీగా ఉండొద్దని చెప్పి ఆ అమ్మవారిలాగా తులసమ్మలాగా చేసి దాంట్లో ఒక చెట్లు పెట్టా. ఆ సైడ్కి ఒకటి కొమ్మలు, మొత్తం ప్రకృతి వనం చేసేసాం, పార్క్ చేసేసాం బతుకమ్మని. మొత్తానికి కంప్లీట్ అయిపోయింది బతుకమ్మ అయితే. చూడు అమ్మవారికి నైవేద్యాలు సైడ్కు ఉన్నాయండి, నైవేద్యాలు మీకు కనిపిస్తలేవు కదా, ముందు పెట్టి చేసాము పూజ. కొబ్బరికాయతో కొట్టి అమ్మవారికి ఐదు తీర్ల నైవేద్యాలు చేసి పెట్టాము. పెట్టి తర్వాత నేను ఫోటో కోసం పక్కకు జరిపి ఫోటో అయితే దిగాను. ఇంకా మొత్తానికైతే బయలుదేరి వస్తున్నాము, వచ్చాము బతుకమ్మ ఆడే దగ్గరికి. కొన్ని క్లిప్లు అయితే తీయలేదు, తీసినా కానీ కొన్ని మిస్ అయ్యాయి. చూడండి మొత్తానికి అయితే వచ్చేసాం. బతుకమ్మ అయితే బతుకమ్మల దగ్గర పెట్టేశాను. ఇంకా పెద్ద పెద్ద బతుకమ్మలు ఉన్నాయి కదా, అందులో నా బతుకమ్మ కూడా ఒకటి స్పెషల్ అనమాట. ప్రతి ఇయర్ నా బతుకమ్మ స్పెషల్. అక్కడ కొంతమంది అన్నారు, ఈ ఇయర్ ఇలా చేసావా, ప్రతి ఇయర్ ఏదో ఒక డెకరేషన్ అయితే చేస్తావు, బాగుంది అన్నారు.
బాబా మన ఫోకస్ ఇక్కడ.
చాలామంది బాగుంది బాగుంది అన్నారు.
ఎవరు ఏమనుకున్నా బాగుందన్నా బాగాలేదన్నా నా హ్యాపీనెస్ కోసం నాకు వచ్చిన థాట్స్తో నేనైతే ప్రతి ఇయర్ ఒక డిజైన్ అయితే పెడతాను. అంటే చిన్న చిన్నవి అనమాట, మన హ్యాపీనెస్ కోసం బాగుంటుంది కదా. ఇంకా బతుకమ్మ అయితే స్టార్ట్ చేసాం. ఇక్కడ పాట పాడుతూ ఆడుతున్నాం చూడండి. రామ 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 ఉయ్యాలో, రామకే ఓ రామ ఉయ్యాలో అనుకుంటా ఏదో ఒక పాట వచ్చిన పాట పాడుతున్నాము. ఆ పాటలో నా పాట కూడా మిక్స్ అవుతుందనమాట. ఆడామన్నమాట మొత్తానికి ఇలా.
పట్టి అంచున్న వాటికి పెట్టరాదు.
చూసారా నేను కనిపించానా ఎక్కడనో?
అంచు.
ఆ ఎల్లో కలర్ శారీ నేనే. ఇంకా మా డ్యాన్సులు అయితే షురూ చేసాము. ఫస్ట్ రాగానే బతుకమ్మ పెద్దవాళ్ళు అందరూ ఒక రౌండ్ రెండు రౌండ్లు అయితే ఆడాము. తర్వాత మాకు ఇష్టం వచ్చినట్టు పిచ్చి గంతులు అవి ఇవి చేసి ఫుల్ ఎంజాయ్ చేసాము కాసేపు మాత్రం. చూడండి ఇక్కడ ఇద్దరు వదినలు అనమాట, వాళ్ళతో ఫోటో దిగాను. ఏదో ఒకటి సరదాగా ఒక ఏమంటారు సరదాగా కొన్ని కొన్ని పిక్స్ ఉండాలి కాబట్టి కొన్ని ఫొటోస్ దిగాము, కొన్ని ఆడాము, కొంచెం సరదాగా ఎంజాయ్ చేశాను నేనైతే. మంచిగా అనిపించింది. ప్రతి ఇయర్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఎంజాయ్ చేస్తా, ఫుల్ మంచిగా అనిపిస్తుంది అనమాట. బతుకమ్మ సెలబ్రేషన్ అంటేనే మనకు పెద్ద పండుగ కదా. ఇక్కడ మళ్ళీ బతుకమ్మ ఉయ్యాల ఉయ్యాల అనుకుంటూ ఉయ్యాల ఆడాము. చాలా వరకు తీయలేదు, మ్యాక్సిమం చాలాసేపు ఆడాము. మాకైతే కాళ్ళు నొప్పులు వచ్చాయి. ఇంకా నేను తీస్తుంటే అనమాట వెళ్తుంటే అవి కూడా చాలా క్లిప్లు మిస్ చేసా. కాకపోతే కొన్ని కొన్నే మీకు చూపిస్తున్నాను. ఒక్క ఎంత కొంచెం ఒక వన్ పర్సెంట్ మాత్రమే మీకు చూపిస్తున్నా. ఎందుకంటే మా సెలబ్రేషన్, మా ఇంటి పండుగ, మా ఇంటి దగ్గర మా ఊర్లో బతుకమ్మ పండుగ మేము ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాము. కొన్ని పిక్స్ మీకోసం చూపిస్తున్నా, చూసేయండి. పిక్స్ బాగున్నాయా లేదా కామెంట్ చేయండి. కొన్ని పిక్స్ మాత్రమే యాడ్ చేసా. నాకైతే ఫుల్గా నచ్చాయి ఈ ఫొటోస్. ఇక్కడ మా పాప అనమాట, నేను మళ్ళీ వస్తుంటే దారిలో కూడా ఫొటోస్ దిగామన్నమాట. నాది ఫోన్ స్టోరేజ్ వల్ల చాలా మిస్ అయ్యా, వీడియోస్ అన్నీ డిలీట్ చేసా. మా అదే బాబా చూడండి ఎంత క్యూట్గా వచ్చి నిలబడ్డదో, ఎంత క్యూట్ క్యూట్ ముద్దు ముద్దుగా బతుకమ్మల దగ్గర ఉంది కదా. చూడండి మా డాన్సులు, బతుకమ్మ ఆటలు, డ్యాన్సులు, పాటలు, ఆడపడుచులకి ఈ బతుకమ్మ సెలబ్రేషన్ అంటే హైలైట్ కదా. ప్లీజ్ ఏమన్నా తప్పులు ఉంటే మాత్రం క్షమించాలి, వీడియోకి సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. చిన్న చిన్న ఏమన్నా మిస్ అవుతే మాత్రం క్షమించాలి. చూడండి ఎంత బాగా ఆడుతున్నాం కదా. అలసిపోయాము, అలసిపోయి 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 ఎక్కడైతే కూర్చుండిపోయారు అందరూ. ఒక five minutes five minutes rest తీసుకున్నాం అనమాట. ఎవరూ లేరు, మళ్ళీ స్టార్ట్ చేద్దామని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేసాము. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో అనుకుంటూ ఎంత మంచిగా ఆడాము.
మంచి మంచి డ్యాన్స్ స్టెప్పులు మీకు చూపించలేకపోయా, అవి నా ఫోన్లో తీయలేదు, ఫ్రెండ్స్ ఫోన్లో వేరే వాళ్ళ ఫోన్లో తీశారు. కానీ నా వరకు అయితే రాలేదు. నా దగ్గర ఉన్న వాటితోనే నేను మీ అందరికీ షేర్ చేసుకుంటున్నాను. ప్లీజ్ ఎలా ఉందో కామెంట్ మాత్రం చేయండి, సపోర్ట్ మాత్రం చేయండి. Thank you.